రేపు mangalavaaram రాత్రి 6:15 నుండి 9:15 మధ్యలో గుమ్మం మీద ఇవి చల్లితే చాలు, మీ కష్టాలు పోతాయి. లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. మీకు అంతా శుభమే జరుగుతుంది. ఐశ్వర్యము, కనీ విని ఎరుగని సంపద వస్తుంది. అలానే మీకు ఉండే సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. గుమ్మం గురించి మన అందరికీ తెలుసు. గుమ్మానికి పూజ చేస్తారు. అలా గుమ్మానికి పూజ చేయటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది అని శాస్త్రాలు కూడా చెబుతూ ఉన్నాయి. ప్రత్యేకించి mangalavaaram రోజు గుమ్మం మీద వీటిని చల్లితే మీకు ఉండే కష్టాలు నష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. చాలామంది తమ నిత్య జీవితంలో అనేక రకాల కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. ఏ పని చేసినా కలిసి రావటం లేదని, నష్టపోతూ ఉన్నామని బాధపడిపోతూ ఉంటారు. ఎప్పుడు ఏదో ఒక సమస్యతో సతమతమైపోతూ ఉంటారు. ఇలా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ధన సమస్యలు ఉన్నా, కష్టాలు ఉన్నా, నష్టాలు ఉన్నా సరే, mangalavaaram రోజు చక్కగా గుమ్మం మీద దీనిని చల్లండి చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. మరి mangalavaaram రోజు గుమ్మం మీద ఏం చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. mangalavaaram అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఎవరైతే కష్టాలతో, నష్టాలతో, బాధలతో, సమస్యలతో సతమతమైపోతూ ఉంటారో వారు చక్కగా mangalavaaram రోజు రాత్రి 6:15 నుండి 9:15 మధ్యలో చక్కగా కొన్ని ధనియాలను తీసుకోండి. ధనియాలు ఒక చెంచాలు తీసుకొని ఆ ధనియాలను ఒక ప్లేట్లో వేయండి. ఎందుకంటే ధనియాలు నెగటివ్ ఎనర్జీని అడ్డుకుంటాయి. ధనియాలకు మన కష్టాలను తొలగించే శక్తి ఉంది. మన జీవితాలను మార్చేసే శక్తి కూడా ఉంది. చాలా శక్తివంతమైనవి కనుక ధనియాలను ఒక ప్లేట్లో కానీ బౌల్లో కానీ వేయండి. తరువాత ఈ ధనియాల మీద చిటికెడు ఆవాలను కూడా వేయండి. ఆవాలు కూడా మన జీవితాన్ని మార్చేసే శక్తిని కలిగి ఉంటాయి కనుక ఆవాలను వేయండి.
ఆ తర్వాత చిటికెడు పసుపును కుంకుమను కూడా వేసి వీటన్నింటినీ కూడా బాగా మిక్స్ చేయండి. తరువాత మీ ఇంటి బయటకు వచ్చి మీ మెయిన్ డోర్ యొక్క గుమ్మం పైన ఈ ధనియాలను ఆవాలను కలిపి చేతిలో చల్లేయండి. ఇలా చల్లటం వలన మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ మొత్తాన్ని కూడా ఆ గింజలు లాగేసుకుంటూ ఉంటాయి. మీకు ఉన్న కష్టాలు పోతాయి, నష్టాలు రావు. ఇలా చల్లిన ధనియాలను ఆవాలను మరునాడు ఉదయం చీపురుతో తుడిచేసి డస్ట్బిన్లో పడేయండి. అలా చేయటం వలన మీకు పట్టిన దరిద్రము అంతా కూడా తొలగిపోతుంది. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా mangalavaaram రోజున రాత్రి 6:15 నుండి 9:15 లోపు మధ్యలోనే చేయాలి. ఇలా ఈ పరిహారాన్ని కనీసం 7 మంగళవారాలు అయినా సరే చేశారంటే మీకు ఉండే కష్టాలు నష్టాలు చాలా సులభంగా పోతాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా mangalavaaram రోజు ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి.